కొత్తలో కదా ట్రాక్టర్లన్నీ పెట్టేసి ఉన్నాయి. ఏంటని చూస్తే మొత్తం బండి అయితే హీట్ ఎక్కిపోయిందంట. చూడండి మిషన్ అయితే హీట్ ఎక్కిపోయింది. రెడీ వాటర్ లో నీళ్ళు లేక అనుకుంటా. ఇక్కడ చూడండి మొత్తం నాలుగు నాలుగు కంపెనీలు ఉన్నాయి ట్రాక్టర్లో. ఇది వచ్చి స్వరాజ్, ఇది వచ్చి మహేంద్ర, ఇది వచ్చి ఇండో farm, అదిగోండి అది వచ్చి john deere ఉంది అక్కడ. హీట్ మీటర్ అయితే చూద్దాం పదండి ఎంత ఎక్కిందో. హీట్ మీటర్ ఆన్ కదా చూడండి, మొత్తం రెడ్ అయితే అయిపోయింది heat meter. Hi friends, welcome to mana F G vlog. నిన్నైతే మన tractor అయితే అక్కడ పెట్టి వచ్చాం. నేను తక్కువగా పని అయింది. ఈ రోజు అయితే పొద్దున్నే అయితే ఆరింటికి అయితే మొదలెడుతున్నాం అక్కడ. ఈ రోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. అలాగే నిన్న వర్షం కూడా వచ్చింది, చిన్న చిన్న చినుకులు. అక్కడికి వెళ్ళాక ఎలాగుంటుందో చూద్దాం. ఒకవేళ నేల బాగుంటే చేయొచ్చు, ఒకవేళ బాగోదు ఒక దుక్కు నేల చూస్తారు కదా, జిగురు జిగురుగా ఉంటది. అలాంటిది కొంచెం వాన పడినా కానీ చెడిపోతుంది. పని ఎలాగవుతుంది చూద్దాం వెళ్ళాకని. అలాగే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి అయితే వెళ్దాం. మనం వచ్చేది అక్కడ అయితే డీజిల్ పోసుకొచ్చాం. ఇక్కడైతే ఇప్పుడు మిషన్ లో అయితే పోతున్నారు డీజిల్. ఫస్ట్ వచ్చి వీళ్ళ tractor అయితే లోడ్ అవుతుంది, సెకండ్ మంది అవుతుంది. నేను తక్కువ వర్షం వచ్చిన మూల అయితే సరిపోయింది, లేకపోతే మొత్తం ఎల్లక్కలేదు దారి వచ్చి మొత్తం బురద అయిపోతుంది అనమాట. చక్రాలు అయితే స్లిప్ కొడుతున్నాం. ట్రాలీలో చూస్తున్నారు కదా వాటర్ తక్కువ వర్షం వచ్చిన మూల సరిపోయింది. ఇక్కడ చూడండి మొత్తం నాలుగు నాలుగు కంపెనీలు ఉన్నాయి ట్రాక్టర్లో. ఇది వచ్చి స్వరాజ్, ఇది వచ్చి మహేంద్ర, ఇది వచ్చి ఇండో farm, అదిగోండి అది వచ్చి john deere ఉంది అక్కడ. మొత్తం నాలుగు ట్రాక్టర్లు అయితే వర్క్ చేస్తాయి ఈ రోజు. ఇది వచ్చి క్యాష్ మిషన్. అసలు అప్పుడు మన tractor పెట్టాలి. ఇటు చూడండి, ఇప్పుడు ఇక్కడ పెట్టేశాడు. మనం పెడదాం అని లోపలే పెట్టేశాడు వెనక్కి. నెక్స్ట్ నేను చేస్తాను చూడండి, ఇటు ముందు పెడతాను నేను వెళ్ళి. ఇప్పుడు మన tractor పెట్టాల్సింది ఇటు పెట్టాడు. ఇక్కడ అంటే వచ్చి ఫోర్ వీలర్ ఉంది, ఉన్నాయి మన ఎన్ని టూ వీలరే ఉన్న ట్రాక్టర్లు వచ్చి మన టూ వీలర్లు ఉన్నాయి. పదండి మిషన్ కాడ ఏం చూస్తున్నారో లీకేజ్ అవుతున్నట్టు ఉంది పైప్ దగ్గర. మిషన్ పైప్ ఆయిల్ సీల్ అయితే కట్ అయిందంట. ఇదిగోండి చేస్తున్నారు ఇక్కడ. నిన్న నుంచి ఇదే ప్రాబ్లం. నిన్న కూడా సాయంత్రం వచ్చాం కదా, నిన్న ఇలాగే ప్రాబ్లం అయింది. ఇప్పుడైతే లీకేజ్ అవ్వట్లేదు ఇంకా. ఇందాక అదిగోండి అక్కడైతే లీకేజ్ అవ్వింది. అదిగోండి పైప్ ఉంది కదా, అదిగోండి అక్కడైతే లీకేజ్ అయ్యింది ఇందాక. చూడండి అయినా కానీ ఎలాగుందో గేరోలు గేరోలు మొత్తం. ఇప్పుడైతే మన tractor అయితే లోడ్ అవుతుంది. ఇంకా రెండు ట్రాక్టర్లు ఉన్నాయి, ఇంకో ఇంకో బండి వచ్చేసింది. చూడండి ఇంకా మన tractor లోడ్ అవుతుంది కదా, అది ఇందా పోసి వచ్చేసింది అప్పుడే. రెండు కిలోమీటర్లు అయితే పట్టుకెళ్లాల్సి వస్తుంది.
ఇక్కడ బండ్లు అయితే ఎక్కడ ఆగట్లేదు, జేసీబీ ఎక్కడ రెస్ట్ అనేది రాదు, ఇంకా వెళ్తానే ఉండాలి. దారి అయితే చూడండి ఎలాగుందో. ఇక్కడ నుంచి ఇంకో tractor వచ్చినా కానీ దారి ఇవ్వడానికి ఉండదు, మొత్తం అంతలా ఉంది చూడండి. చాలా సందు ఇది, దారి చిన్నది. ఇంకొక tractor వచ్చింది అనుకోండి ఇక్కడ సైడ్ ఇవ్వడానికి కూడా ఉండదు. మొత్తం నాలుగు ట్రాక్టర్లు కదా. చూద్దాం ఎక్కడన్నా అలాగే ఎదురైంది అనుకోండి సైడ్ ఇవ్వడానికి కూడా అవ్వదు, మళ్ళీ వెనక్కి తీసుకుని వెళ్ళాలి మనం.
ఒడిశాలో వచ్చి విలేజ్లు చూడండి ఇంకా అలాగే ఉన్నాయి.
విలేజ్ చూడండి ఎలా ఉందో ఇక్కడ. ఇంకా మట్టి ఇల్లులు గట్రా అయితే అలాగే ఉన్నాయి ఇంకా. చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో, మట్టి ఇల్లులు. విలేజ్ వచ్చి ఇలాగ ఉంది ఒడిశాలోని. వచ్చేది ఇక్కడ పోతున్నాం మనం. నేను స్టిక్ అయితే మర్చిపోయాను, దానికోసం అయితే వెళ్ళాను బైక్ దగ్గరికి. వెళ్దాం పదండి. john deere బండి వస్తుంది, ఎంత స్పీడ్లో వస్తున్నాడు చూడండి అన్న. కొత్త ఫుల్ స్పీడ్ కొట్టుకుంటూ వస్తున్నాడు రోడ్డు మీద. జేసీబీ ఆపరేటర్ వచ్చి టిఫిన్ తింటాడంట. టిఫిన్ తినే లోపల నన్ను లోడ్ చేయమన్నాడు. నాకు కొద్ది కొద్దిగా వచ్చు కదా, నేను లోడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఆడు వచ్చి అయితే అక్కడ టిఫిన్ తింటాడు. పదండి మనమైతే లోడ్ చేద్దాం. మన tractor అయితే ఇక్కడ పెట్టి ఉంది. నాకు వీడియో తీద్దాం అనుకున్నాను నేను, నాకైతే అవ్వలేదు. లోడ్ చేస్తా తీయలేను కదా, దానికోసం అయితే తీయలేదు. ఇదిగోండి ఇది లోడ్ చేసింది అయితే నేనే మన tractor మీద. తను ఆడు టిఫిన్ తింటున్నాడు, అందరూ తినేసాం. మన tractor అయితే పట్టుకుపోతాం. ఇది లోడ్ చేసింది అయితే నేనే. ఆడైతే నేను తింటున్నానని ఇక్కడ పైకి అయితే తెచ్చేసాడు tractor. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటది. నూట డెబ్బై రూపాయలకి అయితే మాట్లాడాము ట్రిప్ వచ్చి. మీకు ఎంత ఉంటది అనేది రెండు కిలోమీటర్లకి ఒకసారి కామెంట్ చేయండి. మేము తక్కువ తీసుకుంటున్నాం అనుకోవచ్చు మీరు, ఎందుకంటే కాంట్రాక్ట్ పనులు కదా, బ్రిడ్జ్ పెద్ద పెద్ద పనులు ఇవి, దానికోసం అయితే తక్కువ ఇస్తున్నారు. ఇది పర్లేదు, మాకైతే రోడ్డు మీద కదా, నాలుగో గేర్ మీద అయితే వెళ్ళిపోవచ్చు. పర్లేదు, మాకైతే కిడుతుంది అనుకుంటున్నాను. మీకు ఎంత ఉండొచ్చు అనేది కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఫుల్ వీడియో అయితే చూడండి. రోజు ఎంత ఇన్కమ్ చేస్తున్నాం ఏంటనేది మీకు లాస్ట్కి అయితే చెప్తాను నేను. ట్రిప్ వచ్చి నూట డెబ్బై రూపాయలు అన్నాను కదా, లాస్ట్కి అయితే మీకు చెప్తాను నేను. మీరైతే ఫుల్ వీడియో చేయండి. ఇంకా లైక్ చేసి ఉండకపోతే లైక్ చేసుకోండి. చూడండి అక్కడ నుంచి అయితే ఇంత ఎత్తు ఎక్కించాల్సి వస్తుంది బండి వచ్చి. Tractor లో చాలా ఎత్తు ఉంది కదా, కానీ బండి అయితే లెగుతులేదులే, బాగానే వచ్చేస్తుంది. మట్టి వచ్చి మామూలు పొడి మట్టి కదా, ఎక్కువైతే బరువు లేదు, లైట్ వెయిట్ లోనే ఉంది. ఎత్తులో కదా ట్రాక్టర్లన్నీ పెట్టేసి ఉన్నాయి. ఏంటని చూస్తే మొత్తం బండి అయితే హీట్ ఎక్కిపోయిందంట. చూడండి మిషన్ అయితే హీట్ ఎక్కిపోయింది. రెడీ వాటర్ లో నీళ్ళు లేక అనుకుంటా.
చాలా హీట్ వస్తుంది, మొత్తం హీట్ ఎక్కువైంది. మూత అయితే తీస్తారు, నీళ్ళు అయితే తక్కువగా ఉన్నట్టున్నాయి. జేసీబీ వచ్చి నిన్న నుంచి ఇదే ప్రాబ్లం అవుతుంది. అంతమాన బండి అయితే హీట్ ఎక్కిపోతుంది, మొత్తం రెడ్ లోకి అయితే వెళ్ళిపోయిందంట. చూడండి అందరూ అయితే కూర్చున్నాం. ఒక అరగంట అయితే వదిలేయాలి ఇలాగ, అప్పుడైతే కొంచెం డౌన్ అవ్వచ్చు హీట్. హీట్ మీటర్ అయితే చూద్దాం పదండి ఎంత ఎక్కిందో. హీట్ మీటర్ ఆన్ కరో చూడండి, మొత్తం రెడ్ అయితే అయిపోయింది హీట్ మీటర్. అంటే ఆఫ్ చేస్తాడు కదా హీట్ లోని, దానికోసం ఇంకా ఇంకా అయితే హీట్ అయిపోతుంది ఆ బండి. చూద్దాం మిషన్ ఓనర్ కదా అవన్నీ కదా ఫోన్ చేద్దాం, వస్తాడు.
ఎందుకు హీట్ ఎక్కింది అని చూస్తే మొత్తం చూడండి, ఫిల్టర్ మొత్తం జామ్ అయిపోయింది. లోపల ఎంత దుమ్ము వస్తుందో చూడండి. కొడుతుంటే మొత్తం అర కేజీ అన్న దుమ్ము వచ్చి ఉంటది. ఇంత దుమ్ము మీద ఎన్ని రోజుల నుంచి ఆపరేటర్ అయితే చూడట్లేదో తెలియదు. కొడితే చూడండి ఎంత దుమ్ము వస్తుందో.
వచ్చి ఎంత దుమ్ము వచ్చిందంటే అంత దుమ్ము వచ్చింది. ఇదిగోండి చెట్టుకి అయితే కొట్టింది చూడండి, ఇదంతా కింద దుమ్ము వచ్చింది. దానికోసం అయితే బండి హీట్ ఎక్కిపోయింది. ఇందాక నుంచి చూడలేదు వీళ్ళు. ఇప్పుడైతే తీసి చూస్తే అందులో ఎంత వచ్చిందంటే అంత వచ్చింది. అర కేజీ మొత్తం అర కేజీ దుమ్ము ఉంటుంది మినిమం.
ଯଦି ଯଦି ଭଲ୍ କରି ସେନ୍ତା ନାଇଁ ହେଲା।
ఇంకా ఇలాగే ఉన్నాం. మా రెండు బండ్లు ఎల్ఎన్టీ మాది ఇంకా ఇక్కడే ఉంది. వాళ్ళిద్దరూ అయితే పాడేసి వచ్చేసారు కూడా అప్పుడే. రెండు ట్రిప్పులు లోడ్ చేసింది, మళ్ళీ హీట్ ఎక్కిపోతుంది ఇంజిన్. రెండు ట్రిప్పులు లోడ్ చేసింది అంత హీట్ ఎక్కిపోతుంది. ఏంటో మరి ప్రాబ్లం అయితే తెలదు, ఏదో ప్రాబ్లం అయింది. దీన్ని అయితే మొత్తం గ్యారేజ్కి అయితే పట్టుకెళ్తారంట రేపు. మీటర్ ప్రాబ్లం అనుకుంటున్నాను, అంతమానం అయితే వెళ్ళిపోతుంది మొత్తం రెడ్కి. నాలుగు బండ్లు అయితే లోడ్ చేసి అయితే ఇంకా పట్టుకుపోతాం. బండి అయితే హీట్ ఎక్కిపోతుంది కాబట్టి ఇంకా మానేచ్చు అంటున్నారు, ఆపేయచ్చు అంటున్నారు. మన బండి అయితే లోడ్ అయ్యి ఉంది, ఇంకో మూడు బండ్లు లోడ్ అవుతున్నాయి. నాలుగు బండ్లు పట్టుకుని అయితే వెళ్ళిపోతాం అక్కడికి. చూడండి ఇక్కడైతే ఉన్నాయి. ఇంకా మనదైతే లోడ్ అయిపోయింది అక్కడ. ఇదిగోండి ఇవి అయితే లోడ్ అవుతుంది ఇక్కడ. బాగా ఓవర్ హీట్ అయిపోతుంది ఇంజిన్, దానికోసం అయితే ఇంకా ఆపేచ్చు అంటున్నారు. ఈ రోజు వచ్చి లోడింగ్ వరకు బాగా అవుతుంది అనుకున్నాం, కానీ అవ్వలేదు. ఏం చేస్తాం, మీకోసం బాగా తీసి పెడదాం అనుకున్నాను వీడియో అయితే అవ్వట్లేదు. ఇంకా పదండి మనమైతే వెళ్ళిపోవచ్చు. ఇంకా నేనైతే ఇంటి దగ్గరకు వచ్చేసాను. వర్క్ అయితే ఈ రోజు అస్సలు అవ్వలేదు మిషన్ వల్ల. మిషన్ అయితే ఓవర్ హీట్ అయిపోతుంది, దానికి ఏం ప్రాబ్లం అయిందో తెలీదు. ఇంజిన్ ఏదో ప్రాబ్లం అనుకుంటా. నాలుగు అంటే నాలుగు వేసింది, అంటే మొత్తం ఎన్ని ట్రాక్టర్లు, నాలుగు ట్రాక్టర్లు వచ్చి ఇరవై ట్రిప్పులు వేసింది. అందులో మన నాలుగు వేసింది. అంటే నాలుగు ఇంటూ నూట డెబ్బై రూపాయలు చొప్పున చూడండి ఎంత అయిందో, చాలా తక్కువ అయింది కదా పని. ఏం చేస్తాను ఇక అది ఈ రోజు అయితే లాస్ అయింది మనకైతేని. సరే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇంకా మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.